అనారోగ్య బాధితుడికి కిరాణా సరుకులు వితరణ. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎనుములదొడ్డి గ్రామానికి చెందిన బోయ మహదేవప్ప బ్లాక్ ఫంగస్ ఇన్ఫెక్షన్కు గురై కోలుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎర్రగుంట గ్రామ నివాసి, గుంతకల్లులో స్థిరపడిన వైఎస్ఈఎస్ కంప్యూటర్ శిక్షణ సంస్థ డైరెక్టర్ టి జయన్న తన వంతు సహకారంగా 2000 రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకులు బాధిత కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా టి జయన్న మాట్లాడుతూ, చేసేది సహాయం కాదు, సాటి మనిషికి తోడు ఉంటామని, భవిష్యత్తులో వీలైనంత ఎక్కువ సామాజిక సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుంటానని, సేవ చేయడం గొప్ప వరంగా భావిస్తున్నానని, సహాయానికి మించిన ఆనందం ఉండదని జయన్న ఈ సందర్భంగా పేర్కొన్నారు. గత 10 సంవత్సరాల నుండి గుంతకల్లులో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నానని, కానీ తన సొంత మండలంలో సేవ చేసే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తన ప్రతినిధులుగా GSTR news Kundurpi YouTube channel Prasad, అలాగే సీనియర్ పాత్రికేయులు కోదండరాముడు, మరో మీడియా ప్రతినిధి నిజవల్లి రంగస్వామి, అలాగే కుసుమగిరి వికలాంగుల సంఘం అధ్యక్షుడు వెంకటేశులు, కురుబ మంజునాథ్ తదితరులు మహదేవ కుటుంబ సభ్యులకు 2000 రూపాయలు విలువ కలిగిన అంగడి సరుకులు అందించారు. ఈ సందర్భంగా సహాయం అందుకున్న బాధిత కుటుంబ సభ్యులు కుందుర్పి మండలం ఎర్రగుంట నివాసి, గుంతకల్లులో వైఎస్ఈఎస్ కంప్యూటర్ శిక్షణ కేంద్రం నిర్వాహకులు జయన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేశారు. అందరికీ నమస్కారం. సర్వేజనో సుఖినో భవంతు.
మన కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామవాసి జయన్న ఆధ్వర్యంలో ఎన్నో మానవ దృక్పథంతో సేవలు చేరవేస్తున్నాడు. అందులో భాగంగానే కుందుర్పి మండలంలోని ఎనుములదొడ్డి గ్రామానికి చెందిన బోయ మహదేవప్పకు ఆయన ఆర్థిక ఇది నిత్యావసర వస్తువులను 2000 రూపాయలు విలువ చేసే వస్తువులను అందజేయడం గొప్ప విషయము. ఆయన చేసిన సేవలు చిరస్మరణీయము. ఇలాంటి సేవలు మరెన్నో చేరవేయాలని మేము కోరుతున్నాము.
మానవ సేవే మాధవ సేవ అన్నారు. అందులో భాగంగా కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామ నివాసి అయిన మా మిత్రుడు జయన్న గుంతకల్లో వైఎస్ఈఎస్ అనే శిక్షణా సంస్థను నెలకొల్పి తద్వారా వచ్చిన ఆదాయంతో ఇలాంటి ఎంతోమంది అభాగ్యులకు నిత్యావసర సరుకులు కావచ్చు, వాళ్ళకి చేయూతను అందించడంలో చాలా ముందుంటున్నారు. అలాంటి వారికి మరింత ఆ భగవంతుడు సహాయ సహకారాలు అందించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని కోరుకుంటూ కుందుర్పి మండలం తరఫున జయన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.